హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చేసే రెసిపీ చికెన్ పకోడీ అండి. ఇంట్లోనే మనం టేస్టీగా అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని మనకు నచ్చిన సైజులో అండి కట్ చేయించుకోవచ్చు. వీటిని బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే రెండు టేబుల్ స్పూన్ బియ్యపు పిండి వేసుకోవాలండి. బియ్యపు పిండి వేసుకోవటం వల్ల క్రిస్పీగా వస్తుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నిమ్మరసం, ఒక గుడ్డును కూడా పగలగొట్టుకొని వేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసుకొని అంత కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి ఉంచాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం పకోడీ వేసుకునే ముందు దీనిలోనికి కొంచెం జీడిపప్పు, కరివేపాకును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పకోడీల్ని వేసుకోవాలండి. మీడియం హీట్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి చికెన్ అనేది లోపటి వరకు కూడా బాగా కుక్ అయ్యి బాగుంటుందండి. ఇట్లా వేసుకొని కలుపుతూ ఈవెన్గా అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చికెన్ని ఇలా కలుపుకుంటే కనుక మీకు ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదండి. చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇంతే అండి, మిగతా వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, చికెన్ పకోడీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చితే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.